Tirupatiలోని దుకాణ యాజమాన్యం, వాణిజ్య సముదాయాలు, వ్యాపారస్తులు, పోలీసుల మధ్య అవగాహన సదస్సులను జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు మంగళవారం రామతులసి కళ్యాణ మండపం నందు నిర్వహించారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రస్తుతం సమాజంలో దొంగతనాలు కావచ్చు, సైబర్ నేరాలు కావచ్చు, రకరకాలుగా కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానాలను నేరగాళ్లు అవలంబించుకుని నేరాలు చేస్తున్నారు. వీటికి అడ్డుకట్ట వేయడానికి పోలీసు శాఖ ఎన్నో రకాలుగా చర్యలను తీసుకుంటుంది. కానీ ప్రజల నుండి సహకారంతో వీటిని అరికట్టడానికి ఎంతైనా అవసరం ఉంది. అందులో భాగంగా ఈరోజు tirupati నగరంలోని దుకాణదారులు, వాణిజ్య సముదాయాలు, వివిధ రకాల వ్యాపారస్తులతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. tirupati నగరాన్ని సేఫ్ సిటీగా ఉండడం ప్రథమ కర్తవ్యంగా ప్రభుత్వం భావిస్తుందని, ప్రజలు, వినియోగదారులు భద్రత చాలా ముఖ్యమైనదని దుకాణ యాజమాన్యం వారు, వాణిజ్య సముదాయాల వారు విధిగా షాపులు ముందు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. దీని వలన ఎన్నో రకాలుగా ఉపయోగాలు ఉంటుందని, ముఖ్యంగా దొంగతనాలు కానీ వేరే అత్యంత సున్నితమైన ఘటనలు జరిగినప్పుడు ఈ సీసీ కెమెరాల వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. సీసీ కెమెరాలలో నెల రోజుల పాటు డేటా కూడా భద్రంగా ఉంటుందని, దీనివలన ఏదైనా ఘటన జరిగినప్పుడు సులభంగా దర్యాప్తు చేయడానికి, దొంగలను, ముద్దాయిలను పట్టుకోవడానికి అవకాశం కూడా ఉంటుందని అన్నారు. దుకాణ సముదాయాల వద్ద పార్కింగ్ ప్రదేశాలు కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఒక సెక్యూరిటీ గార్డును కూడా నియమించుకోవాలి, లేదా ఐదు ఆరు దుకాణదారులు కలిసి ఒక సెక్యూరిటీ గార్డును కూడా నియమించుకోవచ్చునని అన్నారు.
అది ఆల్రెడీ ఇప్పుడు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సీసీ కెమెరాలు కూడా అబ్జర్వ్ చేశాం. ఒక వ్యక్తి సమ్ అక్కడ లోకల్లో ఉన్న వ్యక్తి పెట్టినట్లుగా కనిపిస్తుంది. అతన్ని పికప్ చేసి ఫర్దర్ ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది. ఘటనలు పునరావృతం కాకుండా ఎప్పుడు అందుకే ఇమీడియట్గా వచ్చి వెరిఫై చేయడం జరిగింది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇటువంటి అసలు ఆ వ్యక్తి ఎందుకు చేశాడనేది కూడా పూర్తిగా విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఏమైనా క్రిస్టియన్స్ రేపు ఇది ఉంది కదా.
అటువంటిది ఇంకా పూర్తిగా ఏం రాలేదు. అందరూ సంయమనం పాటించాలి. చట్టపరంగా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. క్రిస్మస్కి నా రొటీన్ సంవత్సరాల పాత విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక పీస్ఫుల్ వాతావరణంలో పండుగ జరుపుకోవడానికి కావాల్సిన అన్ని పరిస్థితులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ పరంగా వారికి తగిన సహకారం అందించడం జరుగుతుంది.